Hi, hello, అందరికీ నమస్తే. Welcome back to Ghaavi's Delight. ఇవాళ స్ట్రీట్ స్టైల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ని మనం చేసుకోబోతున్నాము. రుచి చాలా బాగుంటుంది. ఎగ్జాక్ట్గా స్ట్రీట్ స్టైల్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. So let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫోర్ ఎగ్స్ని ఇలా తీసుకుని బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకున్న ఎగ్స్ని ప్యాన్లోకి వేసేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఎగ్స్ వేసుకున్న వెంటనే మనము బీట్ చేసుకోకూడదు, కొంచెం సేపు ఆగి ఆ తర్వాత నిదానంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అండ్ ఈ ఆమ్లెట్ని మరీ చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటే బాగోదు. సో ఇప్పుడు స్క్రాంబుల్డ్ ఎగ్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాంట్లో కొద్దిగా సాల్ట్ ఇంకా కొద్దిగా బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఎగ్ ఫ్రై అయిపోయింది. వెజ్జీస్ యాడ్ చేసేసుకుందాము. ఇందులోకి రెండు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, క్యాప్సికమ్ ముక్కలు ఇంకా క్యారెట్ పీసెస్ కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్కి ఇలా కట్ చేసుకుంటేనే వెజ్జీస్ బాగుంటాయండి. అండ్ వెజ్జీస్ కూడా ఓవర్గా కుక్ చేయకూడదు. సో ఇప్పుడు కుక్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ని ఇందులోకి యాడ్ చేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి ఒక one spoon salt, one spoon కారం, half teaspoon black pepper powder, ఇంకా హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసేసుకుని మెల్లగా కలుపుకోవాలి. అండ్ ఫ్రైడ్ రైస్ అంటే ఫాస్ట్ ఫుడ్ కదండి. సో ఫాస్ట్ ఫుడ్స్ ఎప్పుడూ కూడా మొత్తం హై ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. అప్పుడే మనకి ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది మనకి రైస్కి పడుతుందన్నమాట. సో ఇలా కలిపేసుకున్న దాంట్లో one spoon green chilli sauce, one spoon red chilli sauce, one spoon soya sauce, ఇంకా వన్ స్పూన్ టొమాటో సాస్, ఇంకా హాఫ్ టీ స్పూన్ వెనిగర్ వేసుకుని బాగా కలిపేసుకోవాలి.
వెనిగర్ అనేది చాలా తక్కువే యూస్ చేయడానికి ప్రయత్నించండి, ఎందుకంటే వెనిగర్ ఎక్కువైందంటే మనకి చేదు వచ్చేస్తుంది. సో మనకి street style egg fried rice ready. Hot హాట్గా సర్వ్ చేసేసుకుంటూ పక్కన అనియన్ ఇంకా నిమ్మకాయ పెట్టుకుని తింటే ఉంటుంది చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ స్ట్రీట్ స్టైల్ అనేది వచ్చేస్తుంది మనకి. మీకు ఇంకా కావాలనుకుంటే దీంట్లో స్ప్రింగ్ ఆనియన్స్, క్యాబేజ్ ఇట్లాంటివి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. So street style egg fried rice అనేది నేను ఇలా ప్రిపేర్ చేసా. క్విక్ అండ్ ఈజీ రెసిపీ కదండి, పిల్లలకి కూడా ఈజీగా చేసి పెట్టేయచ్చు. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Bye.